రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో పర్మిషన్ లేని పన్నెండు క్వారీ లారీలు పట్టుకోవడం జరిగింది. దానిలో మూడు వెహికల్స్ బిల్లులు ఉన్నట్లు north zone D S P K Srinivas తెలియజేశారు. ఈ లారీలు సీతానగరం మండలం, కోరుకొండ మండలం, రంపచోడవరం మండలం నుండి వస్తున్నాయని తెలియపరిచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కోరుకొండ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ చిప్స్, డస్ట్ ప్లస్ మళ్ళీ పెద్ద రాళ్ళు కూడా మొత్తం పన్నెండు లారీల్లో ఆపడం జరిగింది. అందులో ఒక మూడు లారీలు మాత్రం బిల్స్ చూపిస్తున్నా, వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. మిగతా వాటికైతే బిల్స్ లేవు. దాని ప్రకారము అవన్నీ కూడా కోరుకొండ పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి అది ఇంకా బిల్స్ అన్ని వెరిఫై చేసి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాయి అవన్నీ వెరిఫై చేసి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అన్నీ కూడా వాళ్ళకి ఏమేమి లైసెన్స్ కానీ, ప్లస్ మళ్ళీ సీ బుక్ కానీ, ప్లస్ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కానీ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేసి దాని ప్రకారము చర్యలు తీసుకుందని జరుగుతుంది.
సార్ ఇవి సార్
ఒకే బిల్లు మీద ఎక్కువ రన్నింగ్ అవుతుందనేసి ఆరోపణ.
చూస్తాను. నాకు ఈరోజే నా నోటీస్కి వచ్చింది.
సార్ ఇవి రెగ్యులర్ రెగ్యులర్గా తిరుగుతున్నాయి కదా సార్. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ట్రాన్స్పోర్ట్ అనేది కాదు కదా, ఎప్పుడు కంటిన్యూ తిరిగే కదా. ఈ రోజే ఎందుకు ఆఫ్ చేయాల్సి వచ్చింది?
కంటిన్యూగా ఉందంటే మా నోటీస్కి వచ్చింది, బిల్స్ లేకుండా పోతున్నాయి వస్తే దాని మీద మా వాళ్ళు ఆపడం జరిగింది. మా సిఐ గారి ఆధ్వర్యంలో ఆపడం జరిగింది. అన్ని వెరిఫై చేసి దాని ప్రకారం యాక్షన్ తీసుకున్నాం. అవి కోరుకొండ మండలం రెండు చోట్ల, చేతనాడ మండలం నుంచి మళ్ళీ అక్కడ రంపచోడవరం మండలం నుంచి కూడా వస్తున్నాయి, రంపచోడవరం మండలం నుంచి కూడా వస్తున్నాయి. అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులు ఉన్నాయి, మొత్తం నాలుగు ప్లేసుల నుంచి వస్తున్నాయి. అవన్నీ కూడా అక్కడ మైనింగ్ వాళ్ళకి, అక్కడ క్వారీ వాళ్ళకి పర్మిషన్ ఉందా, ఇక్కడ కష్ వాళ్ళకి పర్మిషన్ ఉందా, ప్లస్ మళ్ళీ ఇట్లా లారీ పర్మిషన్ ఉందా, అవన్నీ కూడా వెరిఫై చేసి చర్యలు తీసుకుంటాం. Thank you.